రైట్, ఇక చిత్తూరు జిల్లా కుప్పంలో సీఎం చంద్రబాబు పర్యటన షెడ్యూల్ ఖరారైంది. ఈ నెల 25, 26 తేదీలలో 2 రోజుల పాటు కుప్పంలో పర్యటించనున్నారు ఏపీ సీఎం. 25వ తేదీన మధ్యాహ్నం 12:30 కుప్పం పిఎస్ మెడికల్ కళాశాల వద్దకు చేరుకుంటారు. 1 గంటకు అన్నా క్యాంటీన్ను ప్రారంభించి 1:30 ఎన్టీఆర్ విగ్రహం వద్ద బహిరంగ సభలో పాల్గొంటారు సీఎం. ఇక 3:30 పిఎస్ మెడికల్ కళాశాలలోని ఆడిటోరియంలో జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించి 6 గంటలకు R&B guest హౌస్లో బస చేయనున్నారు. 26న ఉదయం 10 గంటలకు జిల్లా సమీక్ష నిర్వహించి 11 గంటలకు ప్రజల నుంచి వినతులు స్వీకరించనున్నారు. 12 గంటలకు గుండిశెట్టిపల్లి వద్ద హంద్రీ నీవా కాలువను పరిశీలించనున్నారు సీఎం. ఇక మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు పిఎస్ కాలేజ్ ఆడిటోరియంలో నియోజకవర్గ నాయకులతో సమావేశం నిర్వహించి 4:30 పర్యటన ముగించుకొని తిరుగు ప్రయాణం కానున్నారు బాబు. ఇక చిత్తూరు జిల్లాలో ఏపీ సీఎం చంద్రబాబు పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా తిరుపతి కరస్పాండెంట్ వర్మ ఫోన్లలో అందిస్తారు. ఎస్ వర్మ.
ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రమాణ స్వీకారం అనంతరం మొదటిసారిగా సొంత నియోజకవర్గం కుప్పంలో సీఎం పర్యటించనున్నారు. ఇందులో భాగంగా ఈ నెల 25వ తేదీన అలాగే 26 2 రోజుల పాటు ఆయన కుప్పంలో పర్యటన ఉంటుందని, 2 రోజుల పాటు పర్యటన ఉంటుందని అధికారులు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. 25 మధ్యాహ్నం 12 గంటలకు కుప్పం పిఎస్ మెడికల్ కళాశాలకి చంద్రబాబు హెలికాప్టర్లు అక్కడ చేరుకోనున్నారు. అనంతరం మధ్యాహ్నం 1 గంటకు అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తారు. అలాగే ఆ తర్వాత ఎన్టీఆర్ విగ్రహం దగ్గర జరిగే బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి ముఖ్యమంత్రి ప్రసంగించనున్నారు. అనంతరం అధికారులతో సమీక్ష సమావేశం కూడా అక్కడ మెడికల్ కళాశాలలోనే ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే సాయంత్రం 6 గంటలకు ఆర్అండ్బి అతిథి గృహంలో నియోజకవర్గ సమన్వయ కమిటీ సమావేశం అయితే నిర్వహిస్తారు. అనంతరం ఆ రోజు రాత్రి కుప్పంలో ఆర్అండ్బి అతిథి గృహంలోనే బస చేస్తారు. మరుసటి రోజు ఉదయం 10 గంటల నుంచి మళ్లీ నేతలతో సమీక్షా సమావేశాలు ప్రారంభమవుతాయి. ప్రజల నుంచి వినతి పత్రాలు కూడా స్వీకరిస్తారు. అలాగే ఆ రోజే శాంతిపురం మండలంలోని గుడిశెట్టిపల్లి దగ్గర ఉన్న హంద్రినీవా కాలువ పనులు కూడా ఆయన ముఖ్యమంత్రి పరిశీలిస్తారు. అనంతరం మళ్లీ పిఎస్ మెడికల్ కళాశాల ఆడిటోరియంలోని నాయకులతో అక్కడ సమావేశం అవుతారు. అనంతరం సాయంత్రం 4:30 గంటలకు పర్యటన పూర్తవుతుంది. ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారిగా చంద్రబాబు కుప్పానికి వస్తుండటంతో టీడీపీ శ్రేణులు భారీగా ఆయనకు స్వాగతం పలికేదానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే అధికారులు కూడా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే చిత్తూరు కలెక్టర్, ఎస్పీ గత 2 రోజులుగా కూడా సీఎం పర్యటనలు సమీక్షిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక కుప్పానికి సంబంధించి కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చంద్రబాబు శంకుస్థాపన చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా అన్నా క్యాంటీన్ ఏదైతే వైసీపీ ప్రభుత్వం హయాంలో అన్నా క్యాంటీన్ మూసేశారని చెప్పి అక్కడ పెద్ద ఎత్తున కుప్పంలో గొడవ కూడా జరిగింది. దీంతో అక్కడ అన్నా క్యాంటీన్ ను తొలిసారిగా చంద్రబాబు మళ్లీ ఆయన చేతుల మీదుగానే ప్రారంభమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. గతంలో టీడీపీ ప్రభుత్వం హయాంలోనే అక్కడ ఒక భవనం కూడా దానికోసం నిర్మించడం జరిగింది. అయితే ప్రభుత్వం వైసీపీ రావడంతో దాన్ని అప్పట్లో ఆపేసిన పరిస్థితి అయితే ఉంది. మళ్లీ ఆ భవనంలో అన్నా క్యాంటీన్ చంద్రబాబు ప్రారంభించనున్నారు. మొత్తం మీద సీఎం పర్యటన నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు అయితే అధికార యంత్రాంగం చేస్తోంది.
అయితే వర్మ, ఇందాక మీరు చెప్పినట్లుగానే ప్రజల నుంచి వినతులు కూడా స్వీకరించినట్లు తెలుస్తుంది సీఎం చంద్రబాబు. ఇక చూసుకుంటే నారా లోకేష్ కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కావచ్చు, ప్రజా దర్బార్ అంటూ బయటనే ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తున్న మనం చూస్తున్నాం. ఇప్పుడు సీఎంగా తన నియోజకవర్గం అయినటువంటి కుప్పంలో ఈ రెగ్యులర్గా ఈ ప్రాసెస్ ఉంటుందనుకోవచ్చా? ప్రజల నుంచి వినతులు స్వీకరించడం, ప్రజా దర్బార్ నిర్వహించే అవకాశం ఏమైనా ఉంటుందా?
అయితే దీనికి ప్రజా దర్బారు సంబంధించి అధికారికంగా ప్రభుత్వం ఇంకా ప్రకటన విడుదల చేయాల్సిన అవసరం ఉంది. అయితే కుప్పం పర్యటనకు వచ్చినప్పుడల్లా కూడా చంద్రబాబు ప్రత్యేకంగా ప్రజలతో సమావేశం అవుతుంటారు. ఎప్పుడు వచ్చినా కూడా 2 రోజులు పర్యటన పెట్టుకున్నప్పుడు మరుసటి రోజు ఉదయం ఖచ్చితంగా ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరిస్తూ ఉంటారు. అటు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పటికీ కూడా రెగ్యులర్ గా కుప్పం వచ్చినప్పుడల్లా చంద్రబాబు ప్రజలతో ముఖాముఖి అవుతూనే ఉంటారు. ఇందులో భాగంగానే ఈ కార్యక్రమం అధికార హోదాలో ఈసారి జరగనుంది. ఇక నేరుగా ప్రజలతో ముఖాముఖి కార్యక్రమం అధికారికంగా సంబంధించి కూడా ప్రభుత్వం కూడా దానికి సంబంధించి ఒక కార్యక్రమాన్ని రూపొందించాల్సి ఉంది. దాని మీద ఇంకా ప్రస్తుతం అయితే ప్రభుత్వం ఆ పరిశీలనలో ఉన్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద చంద్రబాబు పర్యటనకు సంబంధించి ఇప్పుడే అధికారం కూడా రావడంతో టీడీపీ శ్రేణుల్లో జోష్ నెలకొంది. ఆయనకు తమ అధినేతకు ముఖ్యమంత్రికి భారీగా స్వాగత ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. దీనికి తగ్గట్టుగా ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, అధికార యంత్రాంగం కూడా పెద్ద ఎత్తున రావడంతో దానికి తగ్గట్టుగా కూడా భారీ ఏర్పాట్లు కుప్పంలో చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే పలు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు కూడా గతంలో ఎన్నికల్లో ఏదైతే ముఖ్యమంత్రి హామీ ఇచ్చారో వాటిని నెరవేర్చే దిశగా కూడా వాటికి సంబంధించి కూడా శంకుస్థాపనలు కూడా చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. పవన్.